Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణ గ్రూప్ 2 ఎగ్జామ్స్కి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే న్యూస్ పేపర్లో అయితే పబ్లిష్ అయింది. సో దీని గురించి అయితే తెలుసుకుందాం. గ్రూప్ 2 వాయిదా వేయాలంటూ ఆందోళన, ఓయూలో విద్యార్థి సంఘాల నేతలు, చిక్కడపల్లిలో నిరుద్యోగుల అరెస్ట్ అంటూ మనకు రావడం అయితే జరిగిందనమాట. డిఎస్సి వాయిదా వేయాలని, గ్రూప్ 2 పోస్టులు పెంచాలని, గ్రూప్ 2 పరీక్షను డిసెంబర్ వరకు వాయిదా వేయాలని విద్యార్థి సంఘాల నేతలు ఇంకా నిరుద్యోగులు డిమాండ్ చేశారు. అయితే ఈ క్రమంలో ఉస్మానియా యూనివర్సిటీలో కొందరు విద్యార్థి సంఘాల నాయకులను చిక్కడపల్లి నగర కేంద్ర గ్రంథాలయం పలువురు నిరుద్యోగులను పోలీసులు అరెస్టు చేశారు. ఓయూలో సోమవారం తెల్లవారుజాము నుంచే పోలీసులు అరెస్టులు ప్రారంభించారు. సచివాలయ ముట్టడికి మద్దతు ప్రకటించిన సంఘాల నాయకులను హాస్టళ్లలోకి వెళ్లి అదుపులోకి తీసుకున్నారు. అరెస్టైన వారిలో బారాస విద్యార్థి విభాగం రాష్ట్ర ఉపాధ్యక్షుడు తుంగ బాలు, ఇంకా విద్యార్థి నాయకులు అనిల్, కొంపల్లి నరేష్, మిథున్ ప్రసాద్, రమేష్ గౌడ్, అవినాష్ ఉన్నారు. మరోవైపు గ్రూప్ 2 వాయిదా వేయాలంటూ హైదరాబాద్లోని చిక్కడపల్లి నగర కేంద్ర గ్రంథాలయం నుంచి శాంతియుతంగా ర్యాలీ నిర్వహిస్తామని నిరుద్యోగులు సోమవారం సాయంత్రం పోలీసులకు విజ్ఞప్తి చేశారు. వారు నిరాకరించారు. విజ్ఞప్తి చేయగా వారు నిరాకరించారు. అయితే ఈ క్రమంలో ప్రభుత్వానికి పోలీసులకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ వారంతా గ్రంథాలయం ఆవరణలోనే ధర్నాకు దిగారు. పోలీసులు గేటు వద్దే మోహరించి నిరసనకారులను బయటకి వెళ్ళనివ్వలేదు. మరికొందరు పోలీసులు గ్రంథాలయంలోకి రావడంతో నిరుద్యోగులు లోపలికెళ్ళి ఇనుప గ్రిల్స్ను మూసివేశారు. దీంతో స్వల్ప ఉద్రిక్తత నెలకొంది. అనంతరం కొందరిని పోలీసులు అరెస్టు చేసి వివిధ ఠాణాలకు తరలించారు అంటూ సో ఈ విధంగా అయితే రావడం అయితే జరిగిందనమాట. గ్రూప్ 2 వాయిదా వేయాలంటూ ఆందోళన అంటూ. సో దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ల రూపంలో తెలపండి. Thank you.